హాయ్ అండి, ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా ఈ పిక్ బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ విత్ ఈ షేప్ తోటి బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఇది ఓల్డ్ వీడియో అండి, అందుకనే కింద పెట్టి కట్ చేస్తున్నాను. దీనికోసం 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. లైనింగ్ తీసుకున్న తర్వాత తడుపుకుని ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మనం తీసుకున్న మోడల్ నెక్ వచ్చేసి ఇంగోండి ఇలా అనమాట. బోట్ నెక్ వెనకాల ఇలాగా, ఫ్రంట్ వచ్చేసి లీఫ్. సో ఇది ఒక బ్లౌజ్, ఇంకో బ్లౌజ్ వచ్చేసి వేరేది ఉంది, అది ఆల్రెడీ చూపించేశాను. ఇప్పుడు 4 ఫోల్డింగ్ చేసుకోండి, హ్యాండ్ కటింగ్ చేసుకోవాలి కదా. 4 ఫోల్డింగ్ చేసుకుని ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. నేను చూపించినట్టు ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసుకుంటూ వెళ్ళిపోండి. కింద మనకి బార్డర్ వచ్చిందండి, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక మార్కింగ్, అదేవిధంగా మనం తీసుకున్న బ్లౌజ్కి చూడండి, అంటే మనం కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి మామూలు పైపింగ్ ఏం వేయొద్దన్నారు. మనకి బార్డర్ వచ్చిందండి, అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి ఎల్ స్కేల్ తీసుకున్నాం కదా ఇలాగా. తర్వాత వచ్చేసి ఇదిగో నేను చూపిస్తాను చూడండి బ్లౌజ్ పీస్లో ఎలా వచ్చిందో. ఇదన్నమాట బ్లౌజ్ పీసు. ఇక్కడ వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చింది కదా అది, దీనికోసం హాఫ్ ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను. ఈ స్కేల్ తోటి మళ్ళీ స్ట్రేట్గా లైన్ వేసేసుకున్నాను ఇలాగా. ఇలా లైన్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ను ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి ఎంత వచ్చిందో చూసుకోండి. ఇలా బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని ఇలా మొత్తం కూడా బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు 7.5 ఇంచుల దాకా వచ్చింది. కరెక్ట్ 7 మీద 2 గీతలు, సారీ 7 మీద 2 గీతలు. 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే 3 ఇంచులు తీసుకోవాలి. చంక డౌను 3 ఇంచులు తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా చూసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. నాకు 4.5 ఇంచులు వచ్చింది. సో అంతే మార్కింగ్ అయితే వేశాను. ఇప్పుడు వచ్చేసి ఇలా క్రాస్గా 7 మీద 2 గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. ఇలా లైన్ వేసేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి. స్ట్రేట్గా చూసుకుని సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఒక లైన్ వేసేసేయండి ఇలాగా. వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా కొంచెం ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుంటే మీకు అర్థమవుతుంది.
షోల్డర్ దగ్గర 1 ఇంచ్ మార్కింగ్ వేసుకోండి. ఇది బ్యాక్ పార్ట్ కోసం అనమాట. ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోవచ్చు. ఇలా నేను చూపిస్తున్నాను చూసారా, ఇలాగా ఫ్రీ హ్యాండ్ తోటి కర్వ్ తిప్పుకోవచ్చు. ఫ్రీ హ్యాండ్తో కర్వ్ తిప్పుకున్న తర్వాత కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచ్ లోతు ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి ఒక 1 ఇంచుకు మార్కింగ్ వేసుకుని ఇదిగోండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఓకేనా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి ఒక 1 ఇంచులోకి కలిపేసుకోవాలన్నమాట. ఫ్రీ హ్యాండ్తో కూడా ఇలా కట్ చేసుకోవచ్చు, లేదంటే నేను చెప్పాను కదా చాలా వీడియోస్లో ఈ కర్వ్ స్కేల్తో అయినా సరే మనం కర్వ్ అనేది తిప్పేసుకోవచ్చు అనమాట. ఇలాగ చూడండి ఒక హాఫ్ ఇంచు లోతు అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సైడ్ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. తర్వాత మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోవాలన్నమాట. ఇలా చక్కగా ఒక హాఫ్ ఇంచ్ లోతు లెక్క అయితే ఐబ్రో షేప్ లాగా వస్తుంది చూడండి. మీకు షేప్ అనేది చూసారా, ఐబ్రో షేప్ వచ్చింది, అలా రావాలన్నమాట. అంతే. ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ అండి. అందుకని ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఉండకూడదు. కోరాసు మన వైపుకు ఉండాలి. ఇలాగా ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. నేను కూర ఉన్న క్లాత్ని కనీసం 1.5 ఇంచు వెడల్పుతో అయితే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేయడం వల్ల మనకి నడుము దగ్గర పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేయండి, ఎందుకంటే మనం ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు కావాలి కదా, అందుకుని. ఇప్పుడు వచ్చేసి ఇది బోట్ నెక్ బ్లౌజ్ అండి. ఫుల్ షోల్డరు మనకి ఆర్మ్ లూజ్కి 5.5 ఇంచులు కప్పితే ఫుల్ షోల్డర్ వస్తుంది. అంటే చూద్దాం ఈ బాడీ ఎంత ఉందో చూద్దాం ఒకసారి. ఇలా ఉక్సులు పెట్టేసిన తర్వాత ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చంక కింద నుంచి కొలుచుకోండి. ఇలా నేను చూపించినట్టు ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చంక కింద నుంచి కొలుచుకోవాలన్నమాట.
14 ఇంచులు అంటే 14 ఇంచులు అంటే రెండో భాగం వచ్చేసి 7 ఇంచులు. 7 ఇంచులకి 5.5 కలపాలండి. 7 8 9 10 11 12.5. ఓకేనా? 12.5 ఇంచులు అయితే వస్తుంది మనకి ఫుల్లు. అయితే చెస్ట్ వచ్చేసి ఫస్ట్ అయితే 7 ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాను, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. సో హైట్ కూడా కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. ఇక్కడ అర్థమైంది కదండి, ఒక విషయం మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళకి ఆర్మ్ లూజ్ వచ్చేసి 7 మీద 2 గీతలు అంటే చెస్ట్ ఎంత ఉండాలి? ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ కదా, 8 మీద 2 గీతలు ఉండాలి. కానీ వీళ్ళకి ఎంత ఉంది? 7 ఇంచులు ఉంది. అంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ, బాడీ తక్కువ అనమాట. ఓకేనా? కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఫుల్ షోల్డర్ వచ్చేసి నేను చెప్పాను కదా 12.5 అని. సో 6 మీద ఒక 3 గీతలు అలా తీసుకున్నాను. 6 మీద 3 గీతలకి ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేసేసాను. చెస్ట్ లూజ్ కూడా మార్కింగ్ వేసేసుకున్నానండి 7 ఇంచులకి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి 6.25 అలా తీసుకుంటే సరిపోతుంది. 12.5 కదా, 6.25 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. లేదంటే వాళ్ళ కొలత ఇచ్చినా సరే ప్రాబ్లం లేదు. ఇక్కడ 14 ఇంచులు వచ్చింది కదా మనకి, 7 7 ప్లస్ 5.5 అంటే 12.5 అనమాట. 12.5లో సగం వచ్చేసి 6.25. 6.25కి అయితే మార్కింగ్ వేసుకుందాము. అదేవిధంగా మీకు కావాలంటే క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసుకో చెక్ చేసుకోవచ్చు. చూపిస్తాను చూడండి మీకు ఎలాగా. 7.5.5 12.5 అంటే 6.25 అనమాట. 6.25 డివైడ్ బై 2, 6, 6 మీద 3 గీతలు అనుకోండి. సో మనకి ఉక్సు పట్టి కాజా పట్టికి కావాల్సినంత ఖర్చు వదిలేసుకోవాలి. వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. అదేవిధంగా front part neck, back neck అన్నీ కూడా ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలి. సో మనం ఇలా చూస్తే కూడా వస్తుంది, కానీ మనకి ఈ పద్ధతి కాదు మనది. అది ఆది బ్లౌజ్ రాంగ్ ఉంటే మనది కూడా రాంగే వస్తుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చులు వదిలేసుకుని 6.25కి మార్కింగ్ అనేది వేసుకున్నాను. వీళ్ళకి ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఉందండి. ఓకేనా? ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా ఒక 7 ఇంచులు పాతకు 7 ఇంచులు అయితే తీసుకోవచ్చు. పాతకు 7 ఇంచులు అయితే తీసుకోవచ్చు. ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇక్కడ కూడా. సో మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఆ ఎల్ షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది మన వైపుకి మార్కింగ్ వేసుకోవాలి. వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి, ఇలా క్రాస్గా. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి అదేవిధంగా మనకి ఖర్చులకు కూడా వదిలేయాలి. షోల్డర్ జాయిన్ చేయడానికి ఖర్చులు. బోట్ నెక్కి క్రాస్ ఇస్తాం కదా, మీరు కటింగ్లను ఇవ్వచ్చు లేదా స్టిచ్చింగ్లను ఇవ్వచ్చు. కటింగ్లు ఇస్తే ఇంకా మంచిది. ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకుని దేనికి క్రాస్గా కట్ చేయడానికి, మళ్ళీ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు, ఆ రెండు వదిలేసుకుని మీరు మార్కింగ్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. నేను అదే చెక్ చేస్తున్నాను. సో నాకు 7 మీద 2 గీతలు అయితే రావాలి. కొంచెం డౌన్ పెడతాను, ఎందుకంటే పైన కట్ చేయాలి కదా, అందుకుని. ఇలా షేప్ అనేది ఇచ్చేసేయండి ఇలాగా, అంతే. ఇప్పుడు చెక్ చేసుకుంటే కరెక్ట్గానే వస్తుందండి ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా చక్కగా షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇలాగ మంచి షేప్ అనేది ఇచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చిన్న సైజు షోల్డరు మన ఆది బ్లౌజ్ని చూసుకుంటే సరిపోతుంది. చిన్న సైజు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇటువైపు కూడా ఖర్చులు కలిపి, అటు ఖర్చులు వదిలేయాలి, ఇటు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. నాకు ఎంత వచ్చింది, 3 మీద 2 గీతలు. డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు తీసుకుంటున్నాను. వెనకాల బోట్ నెక్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. ఇక్కడ నుంచి ఉక్సు పట్టి అదే కొంచెం బాక్స్ లాగా రావడానికి 1.5 ఇంచ్ అయితే వదిలేశాను. ఇక విడత వచ్చేసి 2.5 ఇంచులు తీసుకున్నాను బాక్స్ లాగా, మరి ఆ షేప్ రావాలి కదా అందుకుని. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇది 28వ సైజ్ అనమాట. అంటే 14 ఇంచులు వచ్చింది కదా, మొత్తం 4 భాగాలు కనిపిస్తే 28 ఇంచులు. ఇప్పుడు ఇలాగా మార్కింగ్ వేసుకోండి ఇలాగా. నేను ఇప్పుడైతే నెక్ అయితే కట్ చేయనండి, ఆ బాక్స్ ఇది తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా తిప్పేసుకుని ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ బాక్స్ ఉంది కదా, ఇక్కడ చూడండి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు, స్లోప్ ఇవ్వడానికి కావాల్సినంత ఖర్చు అన్నీ వదిలేసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసింది. 7 మీద 2 గీతలు సరిపోయింది. ఈ బాక్స్ తర్వాత నేను చూసుకుంటాను. సైడ్ జాయింట్ వైపుకి అయితే ఒకసారి చెక్ చేస్తున్నాను వీళ్ళది ఏమన్నా మ్యాచ్ అయిందా అని. కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. వాళ్ళు మ్యాచ్ అయినా కాకపోయినా మనకు సంబంధం లేదండి, మన మెథడ్ మనకు ఉండాలి.
ఇక్కడ కొంచెం మిస్ అయింది. మార్కింగ్ అనేది లావుగా వస్తే కనుక చెక్ చేసుకోవాలన్నమాట. ఒక్కొక్క పావు ఇంచ్ అనేది తేడా వస్తుంది అందుకుని. సో ఇది అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి, ప్రిన్సెస్ కట్టు. ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చు అనేది మన వైపుకి వదిలేయాలన్నమాట. మన వైపుకి అంటే మనకి ఫ్రంట్ పార్ట్లు ఉండకూడదు, లేదంటే ఫ్రంట్ పార్ట్ లూజ్ వచ్చేస్తుంది మొత్తం కూడా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి, లేదంటే మనకి చెస్ట్ దగ్గర ఎత్తేసినట్టు ఉంటుంది అనమాట. ఇలా ఒక స్ట్రైట్గా లైన్ వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి, సరిపోతుంది. ఎక్కువ తీసుకోవద్దు, చిన్నపిల్లల్లా ఉన్నారు వీళ్ళు, సో మరీ లూజ్ అయిపోతుంది అనమాట. ఈ ఫ్రంట్ నెక్ ఏమో లీఫ్ షేప్ అండి, ఓకేనా. ఇక్కడ చూడండి, నేను ఒకటి పేపర్ రెడీ చేసి పెట్టుకున్నాను చూసారా. స్మాల్ అయితే స్మాల్ సైజ్ అంటే 32 నుంచి 35 అయితే 3 ఇంచులు నుంచి 10 ఇంచులు అనమాట. చూపిస్తాను, చెస్ట్ పాయింట్ 10 ఇంచులు అనమాట. సో ఇది వచ్చేసి మనకి 28వ సైజు కాబట్టి చెస్ట్ పాయింట్ 10.25 10 ఇంచులు తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. నేనైతే ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసాను. సైడ్ జాయింట్ వైపుకి మాత్రం 1.5 ఇంచులు ఎక్కువ తీసుకోవాలి. ఇలా ఫ్రంట్ నెక్ ఏమో లీఫ్ నెక్, ఇలా మార్కింగ్ వేసుకోండి. సైడ్కి 1.5 ఇంచులు అయితే తీసేసుకోవాలి ఎగస్ట్రా. ఇలాగా స్ట్రేట్గా నేను చూపిస్తున్నాను చూసారా, ఎగస్ట్రా 1.5 ఇంచు తీసుకోండి. ఇక్కడ కూడా ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర కూడా కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి, సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడు ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా నేను ఎలాగైతే షేప్ ఇస్తున్నానో అలా ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా లైన్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా ఎల్ షేప్ ఇచ్చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలి. ఎల్ షేప్ దగ్గర లోతు తీసుకోకూడదు. ఎల్ షేప్ దగ్గర నుంచి పైకి 1.5 ఇంచులకు మార్కింగ్ వేసుకుని అక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఇలా పైనుంచి రావాలి, పైనుంచి ఒక 1.5 ఇంచ్ అయితే లోతు తీసుకోవాలి ఇలాగా. సో ఇది కూడా అయిపోయిందండి. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ ఎంత వచ్చింది, 32వ సైజు కదా, కానీ మనది వచ్చేసి 28వ సైజు కాబట్టి మన చెస్ట్ పాయింట్ వచ్చేసి 9.5 ఇంచులు తీసుకోవాలన్నమాట. అయితే చెస్ట్ పాయింట్కి డాట్కి మధ్యన విడుతూ 3 ఇంచులు ఉంటే సరిపోతుంది, ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ చూడండి, మన వైపు నుంచి పాతకు 3 ఇంచులు, ఎందుకంటే చిన్నది కదా సైజు అందుకుని. తర్వాత చెస్ట్ పాయింట్ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఒక పాతకు 10 ఇంచులకైతే మార్కింగ్ వేస్తున్నాను. సో ఇక్కడ నుంచి కింద నేను కొంచెం 3 ఇంచులు తక్కువ తీసుకున్నాను, అదే కొంచెం తక్కువ తీసుకుని 3 ఇంచులు తీసుకున్నాను కదా, పైన 3.5 తీసుకోవాలన్నమాట. 3.5 3.25 తీసుకున్న ప్రాబ్లం లేదు. ఇలా క్రాస్గా వస్తుంది. ఇలా క్రాస్గా వచ్చిన తర్వాత ఈ మధ్యలో నేనైతే 1.5 ఇంచులు మాత్రమే తీసుకుంటున్నాను. వీళ్ళకి చెస్ట్ అనేది చాలా తక్కువ ఉంది. సో ఇప్పుడు వచ్చేసి ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని మనకి కరువు స్కేల్ ఉంటుంది కదా, దీంతో ఇలా కరువు అనేది తిప్పేసుకోవచ్చు అన్నమాట. ఇలా చక్కగా కరువు తిప్పుకుంటే మనకి మంచి షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలా నేను చూపించినట్టు అంతే. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా ఇలా నేను చూపించినట్టు నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. నేనైతే ప్రిన్సెస్ కట్ కట్ చేయనండి. ప్రిన్సెస్ కట్ మాత్రం ఇప్పుడు కట్ చేయను, కుట్టేటప్పుడు కట్ చేస్తాను. సో ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. సో ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో. ఇలా కొంచెం ఇక్కడ షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసుకుని చూడండి. మొత్తానికి మనం షోల్డర్ ఖర్చు వదిలేసుకుని మనకి పాయింట్ వచ్చేసి దగ్గర దగ్గర 10 ఇంచుల వరకు అయితే వచ్చింది. 10 కన్నా కొంచెం తక్కువే వచ్చింది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టేసుకోండి. ఇలాగా అయిపోయిందండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుంటే మనం పాతొక 10 అలా వస్తుంది. అంతేనండి. షేప్ బెల్ట్ అవి ఏమి ఉండవు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.